అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న సభలు ప్రజల అగచాట్లు ఏ విధంగా ఉన్నాయనే దాని మీద ఒక విశ్లేషణ ఇవ్వబోతా ఉన్నాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూడండి, ఫ్లెక్సీలు చూడండి. మరి అందరికీ తెలుసు అంబటి రాంబాబు గారు ఈ రాష్ట్రంలో ఏం చేస్తున్నాడో. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వస్తుంటే ఏ జిల్లాకి వెళ్ళిన ప్రజల ఆదరాభిమానాలతోటి కొత్త ఇంటికి కొత్త అల్లుడు ఇంటికి ఏ విధంగా వస్తే ఆ విధంగా స్వాగతం పలకాల జనరల్ గా. అంటే ముఖ్యమంత్రి హోదా ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కు ఆయనే. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సభ పెట్టినా అయ్యా మా జిల్లాకు రావద్దు బాబు, కురియో మర్రో అని దండాలు పెట్టి దేవుడు గుళ్ళో కూడా మొక్కుంటున్నారు, మా జిల్లాకి ముఖ్యమంత్రి గారు వద్దు, రావద్దు, పర్యటనకు రావద్దు అని. ఎందుకంటే ముఖ్యంగా అన్ని వ్యవస్థల్ని దుంపదించుతున్నాడు ఆడికి పోయినాక. ప్రధానంగా మరి అసలు ముఖ్యమంత్రి గారికి అవగాహన ఉంటుందా లేదా, ఇటువంటి చేయొచ్చా చేయకూడదు అనేది కూడా తెలియట్లా. ఏ జిల్లా పర్యటనకి వెళ్తాడో ఆ జిల్లాలో అన్ని విద్యా వ్యవస్థలు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, అన్నిటికీ అనఫీషియల్గా సెలవులు డిక్లేర్ చేస్తా ఉన్నారు. ఇవాళ దెందులూరులో, పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో సభను పెట్టారు. ఇప్పుడే మా ఫ్రెండ్ అక్కడి నుంచి ఫోన్ చేసి చెప్పాడు, జనం పది మంది కూడా లేరు, ట్రాఫిక్ కానిస్టేబుల్ మాత్రం దాదాపు పన్నెండు వందల మంది పోలీసులు మాత్రం ఉన్నారంట. మరి ఎందుకు ఈ వ్యవస్థ దారుణంగా తయారైంది ఒకసారి విశ్లేషణ. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలోనే మూడు రోజుల ముందు నుంచే గుండెల్లో రైళ్లు పరిగెత్తి, ముఖ్యంగా ఎవరికి, పోలీసులకి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులకి నూట ఇరవై కొట్టుకోవాల్సిన బీపీ రెండు వందల యాభైకి పోద్ది. అంటే ఏం మాట్లాడతాడో ఏం చెబుతాడు అనేది. ముఖ్యంగా స్కూలు పిల్లలు రెండు రోజుల పాటు వాళ్ళకి స్కూలు విద్య ఉండదు, ఏముండదు. సరే ఏమోలే ముఖ్యమంత్రి గారు కదా అని బస్సులు వేసుకుని విపరీతంగా పిల్లలందరూ అడిగి చేరితే ఆయన చెప్పే మాటలు సభలో ఏం చెబుతూ ఉంటాడంటే, ఎవడైనా సరే ఈ రాష్ట్రంలో నా వెంట్రుక బేకలేడు. అదే పిల్లలకి చెప్పేది. మేము అడుగుతా ఉన్నాం ముక్కుసూటిగా, అయ్యా మంచి మాటలు చెప్పు, పిల్లలు బాగా చదువుకోండి, క్రమశిక్షణగా ఉండండి, అబద్ధాలు ఆడమాకండి, ట్రాఫిక్ కానిస్టేబుల్ జాగ్రత్తగా పాటించండి అని చెప్పాలా. అది పోయి నా దేవుడు బేకలేడు, అంత మంగవాడు ఎవడు లేడు, మరి ఆ ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా ఇదేనా, అది కూడా తెలియదు అంటే చిన్నపిల్లలు నవ్వుకుంటా ఉన్నారు. కాబట్టి పిల్లల విషయం అది. మరి పెద్దవాళ్ళ విషయానికి వచ్చేసరికి ట్రాఫిక్ ఆంక్షలు విపరీతంగా ఉంటాయి. అసలు ఆయన వస్తున్నాడంటే మూడు గంటల ముందే ఎటు ఇటు తిరగాలో, డైరెక్ట్గా పోతే వంద మీటర్లు పోతే వచ్చేది ఒక కిలోమీటర్న్నర తిరిగి వచ్చేటట్టు ఈ పోలీస్ ఆంక్షలు. ముఖ్యంగా దానికి తోడు మనందరం ప్రపంచవ్యాప్తంగా అనుకుంటాం, అశోక చక్రవర్తి ఆ రోజు చెట్లు నాపిచ్చి పర్యావరణ పరిరక్షించి అందరూ కూడా ఆరోగ్యం బాగుండాలి, ఆక్సిజన్ బాగా రావాలంటాడు. ఈ ముఖ్యమంత్రి గారు వస్తే ఎక్కడికక్కడికి అన్ని చోట్ల చెట్లు కొట్టడం అనేది ప్రధాన అంశం అయిపోయింది. మరి ఎవరు అసలు వీళ్ళు అటవీ శాఖకి కానీ ఆ మున్సిపల్ కార్పొరేషన్ కానీ పోలీసులు పర్మిషన్ పెట్టి కొడుతున్నారా చెట్లు, లేదా వాళ్ళు ఇష్టానుసారం చెట్లు కొట్టేస్తున్నారు అనేది ఒకటి అసలు ఎవరికి తెలియదు, అది అయిపోయింది. ఇక ఇక ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే వాళ్ళ సంగతి చెప్పాల్సిన పని లేదు. ఇవాళ పదహారు వందల బస్సులు పెట్టి ప్రజలను తరలిస్తా ఉన్నారంట. అయ్యా మేము ఒక్కటే అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మీ మంత్రులు కావచ్చు, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, అంటే మీకు పార్టీ క్యాడర్ లేరా? మీ పార్టీ క్యాడర్ నిర్వీర్యం అయిపోయారా? మరి ఎందుకని ప్రజల్ని బలవంతంగా ఒత్తిడి తెచ్చి ఆర్టీసీ బస్సులు కూడా తీసుకొని దాంట్లో మీ ఇష్టం వచ్చినట్టు జనాన్ని ఎక్కించి తరలిస్తున్నాం అంటే దాంట్లో అంగన్వాడీ వాళ్ళని బెదిరించడం, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను బెదిరించడం, గవర్నమెంట్ ఉద్యోగస్తులను కొంతమంది బెదిరించడం, మీరు రాకపోతే పెన్షన్ ఆపుతామని పెన్షన్లని, ఇదే ప్రభుత్వ పాలన. అయ్యా ముఖ్యమంత్రి గారు మేము ఒక్కటే అడుగుతాను, మీరు చూడండి, మేము పెట్టే వీడియోలు మీరు చూసి దీంట్లో తప్పులు ఏమనంటే చెప్పండి, తప్పులేదు. కానీ మీరు చేసే అన్ని కూడా మీ అధికార యంత్రాంగం చేసి మేము చూపిస్తున్నాం. ప్రజలు రాష్ట్రంలో ఏమనుకుంటున్నారు అది గమనించండి. ముఖ్యమంత్రి గారు మా జిల్లాకు రావాలి, మాకు జిల్లాకు వస్తే ఏదో ఒకటి ప్రకటిస్తాడు. ఎందుకంటే డిఎస్సి అంటాం, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా టీచర్ పోస్టులు ఏమైనా భర్తీ చేస్తాడేమో, ఓ ప్రకటన చేసి ఒక ఇండస్ట్రీ తెస్తాడేమో, ఎవరైనా అనుకుంటాం. ఇప్పుడు అత్తగారింటికి అల్లుడు పోతే బట్టలు పెట్టడం, లేకపోతే ఏదో ఒకటి ఇచ్చి గౌరవిస్తారు. ఆ విధంగా మిమ్మల్ని కూడా వస్తే ఏ జిల్లాకు వచ్చి ఆ విధంగా సాదరాభిమానాలు పలకాల. బలవంతంగా ఇబ్బంది పెట్టి ప్రజల్ని మీరు మీటింగ్కి వెళ్తే ఎక్కడైనా సరే చూడండి, మీరు మీటింగ్ చెప్పేటప్పుడైనా మీరు మీటింగ్ చెప్పినంతసేపు అయినా ప్రజలు ఎంతమంది ఉన్నారో గమనించండి. మీరు మీటింగ్ మీటింగ్ చేయగానే గోడలు దూకి తాళాలు బాలు కొట్టుకొని గేట్లు తెరిచి ఎటు పడితే అటు పరిగెత్తున్నారు, వామ్మో అయ్యో ముర్రో అని. ఎందుకంటే మీరు చెప్పే మాటలు ఎవడికి నచ్చట్లా, మీరు చేసే పనులు ఎవడికి నచ్చట్లా. అందుకని కాబట్టి దయచేసి ఇక నుంచైనా మీరు సభలకు వెళ్ళేటప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టమాకండి, కమ్మగా చదువుకునే విద్యార్థులను ఇబ్బంది పెట్టమాకండి, అట్లానే యువతని ఇబ్బంది పెట్టమాకండి. వాళ్ళు ఏదో పట్టుకూటి కోసం ఉద్యోగాలు లేవు ఎట్టాకు ఈ రాష్ట్రంలో, తిప్పలు పడి రోజుకు ఐదు వందలు వస్తే గానీ వాళ్ళకి గడవదు. ఆ ఉపాధి ఆడికోసాటి ఉద్యోగానికి పోతా ఉన్నారు, వాళ్ళ ఉద్యోగాలకు పోకుండా కూడా మీరు మీటింగ్లని ఆ రెండు మూడు రోజులు దుంపదిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ గమనించి మీ క్యాడర్ తోటి పెట్టుకోండి, తప్పేం లేదు. మీ పార్టీ వాళ్ళు మీ క్యాడరు మీరు పెట్టుకొని ప్రజలను ఇబ్బంది పెట్టుకుని పెట్టండి. ఎక్కడైనా ఒక కళ్యాణ మండపంలో పెట్టండి, లేకపోతే ఓపెన్ హాల్లో పెట్టుకోండి. మరి పదహారు వందల బస్సులు మరి వేరే ప్రతిపక్షాలు పెడితే ఎవరే అంటే మీకు ఒక రూలు, ఇంకొకరికి ఒక రూలా? కాబట్టి ఇదంతా కూడా గమనించమని, అంటే ఇక పెట్టబోయే సభలు కూడా ప్రతిదీ కూడా పరిశీలించి మీరు ఆలోచించి ఉన్నతాధికారులు, ఆ జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలా. కాబట్టి పేరు పేరున మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఆఫీసర్లకి, స్కూల్ విద్యార్థులను దయచేసి వాళ్ళని చదువుకోనియండి. మీరు వాళ్ళకి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు ప్రచారం చేసి వాళ్ళ మనసుల్ని కల్మషం చేయొద్దని మేము పేరు పేరున వాడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.